నమస్తే వెల్కమ్ టు అవర్ బాయ్స్ నేను జర్నలిస్ట్ నవత చాలా విషయాన్ని ఇప్పుడు మాట్లాడుకుందాం అబ్బా ఉగ్రవాదానికి మతం ఉందా లేదా మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చెప్పండి ఉగ్రవాదానికి ఎవరైనా మతం లేదు అనంటే ఈ వీడియో చూపించి గుబగుయ్యం గుయ్యం అనేలా కొట్టండి ఎందుకు అనంటే పదమూడు మంది ప్రాణాలను తీసేస్తే కొడుకు పదమూడు మంది ప్రాణాలను తీసేస్తే మీ కొడుకును లొంగి పొమ్మని చెప్పండి అని భారత సైన్యం అడుగుతుంటే లేదు ఆయన లొంగిపోడు అని తండ్రి ఇక ఆయన లొంగిపోయే ప్రసక్తే లేదు ఆయన బతికి గనక ఇంటికి వస్తే మేమే చంపుతామని భార్య అతను అల్లాహ్ జీహాద్ మార్గాన్ని తీసుకున్నాడు అని మాట్లాడుతుంటే ఉగ్రవాదానికి మతం ఉందా లేదా అనేది అర్థం కాక ఉగ్రవాద లక్ష్యం ఏంటో తెలియక నిజంగా కనబడితే చెంపల్ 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 చెంపలు ఉంది నమ్మరా వీడియో చూపిస్తా तो भी तो कोई भटकता भटकता गलत रास्ता है तो तो जो भी किया रिसेंटली किया नहीं पता उनका अपने मतलब अपनी मर्जी से चले गए उनको लगा था कि मैंने अच्छा किया अच्छा ही किया होगा उन्होंने विश्वास किस पे यहां पे सब हजार अपमान करके उन्हें ये सुनाना है हत्या क्यों मार आम आदमी पर हम लोग तो चाहते हैं वो हमसे अपना देखना हम लोग उनको अच्छा तो वो हंस बाकी था कहने का नहीं तो, तो, तो अल्लाह को कैसे लगेगा कि इसने अपनी जान दी है ऐसे तो लिखा था हम अब ऐसे तो ही काम को जीते करोगे जब वो भेजा आएगा ये सारी करेगा तो ये अलग के अंदर तो आप समझो करो ठीक है जब आप बोलोगे तभी बस रनिंग करेगा हमसे कहेंगे बस रनिंग नहीं करेगा मतलब क्यों मतलब क्यों बताएंगे आपको शर्म नहीं आती है कभी जो निकल गया कभी को फंस गया किसी ना तो आप को बोलेंगे ताकि आप बोलो भाई क्या करके आओ चलो चलो हां तो नहीं

ఏమందా ఎవడైనా కొడుకు తప్పు చేశాడు భర్త తప్పు చేశాడని తెలిస్తే అలాంటోడు నా కడుపున చెడబుట్టాడు అని మాట్లాడాల్సింది పోయి లొంగిపొమ్మని చెప్పను అల్లాహ్ మార్గాన్ని తీసుకున్నాడు ఈ దేశం రిజర్వేషన్ల పేరు మీద ఈ దేశం లోన్ల పేరు మీద చదువుకోవడానికి ఈరోజు ఈడ గుసున్న ఈ పందులన్నిటికీ ఫ్రీ రేషను ఫ్రీ హెల్త్ కార్డులను ఇచ్చి మేపుతుంటే ఈడ కూర్చొని జిహాద్ మార్గాన్ని తీసుకున్నాడు నా మొగుడు గొప్పోడటా ఇజ్జత లేదు ఆడదాని చెప్పుకోవడానికి అసహించుకో ఏంది జీహాద్ మార్గం రక్తం చూడడమా మాంసపు ముద్దను చూడడమా హా మొగుణ్ణి కూడా చంపడానికి సిద్ధమైనవా ఇప్పుడు చెప్పండి ఉగ్రవాదానికి మతం ఉందా లేదా నేను మాట్లాడను ఇక షాహీన్ తండ్రి మాట్లాడిన మాటలు కూడా వినిపిస్తా వినండి ఇది జీ న్యూస్లో వచ్చింది

ఇది షాహన్ తండ్రి ఉగ్రవాది షాహీన్ తండ్రి మాటలు నీ కూతురు ఉగ్రవాది అయింది కదా బాధ లేదా అని అడిగితే ఏ మాత్రం బాధలేకపోగా సిగ్గుబడక గుండొచ్చా గుండె నొప్పి వచ్చి ఏమంటారు గుండె ఆగిపోయి సావక అయ్యో నా కూతురు పేరు షాహీన్ అంటారు గట్ల విలవకండా నా కూతురు పేరు షాహీన్ షాహీద్ ఏం చేసింది అంత గొప్ప పని షాహీన్ అని చెప్పకండి ఎందుకు పిలుస్తాను షాహీన్ షాహీద్ అని పిలవండి గర్వంగా చెప్పుకుంటాండి జతులేనుడు దీన్ని బట్టి ఏమర్థం చేసుకోవాలి వీడికి కూడా బాగా తెలుసు ఆడి కూతురు బరిదెగిచ్చింది పానాలు తీయడానికి సిద్ధమైపోయింది ఆడతనాన్ని సర్వనాశనం చేసింది ఆడతనం అమ్మతనం అంటే ప్రాణం ఇవ్వడం కానీ ప్రాణం దీయాలి అనుకోవడం రాక్షసతనం ఆడుగన్నది కూతుర్ని కాదు రాక్షసిని అని షాహీద్ అంటేనట సాధారణంగా తన మతం లేదా దేశం కోసం ప్రాణాలర్పించిన అమరవీరుడని వీళ్ళు ఉద్దేశిస్తారట ఇక్కడ ఉగ్రవాది తండ్రి తన కూతురి పేరుకు షాహీద్ అని జోడించడం ద్వారా ఆమె చర్యను ఎంత గొప్పగా చేస్తాడు అమరత్వంగా చూస్తాడు హ ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి ఇప్పుడు చెప్పండి ఉగ్రవాదానికి మతం ఉందా లేదా పిరికి పందలు చాతగాని దద్దమ్మలు చవటలు దమ్ము ధైర్యం ఉంటే నా దేశ సైన్యానికి ఎదురుగా వచ్చి యుద్ధం చేయండి వెన్ను చూపకుండా పోరాడి మిమ్మల్ని అంతం చేస్తారు దాన్ని వదిలిపెట్టి ల్యాండ్ జీహాదు లవ్ జీహాదు తూకు జిహాదు ఆ జీహాదు ఈ జీహాద్ అని చేసుకుంటూ రెండు వేల నలభై ఏడు కల్లా ఈ దేశాన్ని ఆక్రమించడం కోసం పాకిస్తాన్లో పందుల్లాగా ఉంటే చాత కావట్లేదు బార్డర్లో ముక్కలు ముక్కలు చేస్తుంది భారత సైన్యం అని తెలుసుకొని ఇక్కడ గుంట నక్కల్లాగా చేరి ఈ దేశంలో చిచ్చు పెట్టాలని చూస్తున్న మీ అంత పిరికి పందలు ఎవ్వడుండడు యుద్ధం అంటే ఏంటో తెలుసా అందుకే మహాభారతాన్ని రామాయణాన్ని చూడమని చెప్పేది ఎదురుగా వచ్చి చేయాలి పోరాటం ఏదైనా నిజంగా నీ వైపు ధర్మం ఉంటే నువ్వు గెలుస్తావు నువ్వు చేసేది రాక్షసత్వం నీకు కూడా తెలుసు అందుకే దొంగచాటుగా చేస్తాను నీకు కూడా తెలుసు నువ్వు గనక దొరికితే నరాలు తెంపి నా సైన్యంని అంతు చూస్తారని అందుకే దొంగచాటుగా చేస్తున్నావు ఎదుర్కోవడం చాతగాని పిరికి పందలు మీరు దేవుడు బిడ్డలా ఇప్పుడు చెప్పండి ఉగ్రవాదానికి మతం ఉందా లేదా దొరికిన ఎనిమిది మంది డాక్టర్లు ఎవరు దొరికిన ఇంజనీర్లు ఎవరు చేపిస్తున్న దేశం ఏంటి ఇప్పుడు చెప్పండి ఉగ్రవాదానికి మతం ఉందా లేదా హిందూ స్త్రీలు ఆడవాళ్ళంటే అమ్మతనమని తప్పు చేసిన వాడిని కూడా శిక్షించాలని ఆలోచిస్తూ ఉంటారు కానీ అమ్మతనాన్ని మరిచి పిల్లల రక్తాన్ని మాంసపు ముద్దల్ని చూడ్డానికి అంతేకాదు ఈవిడ గురించి తెలుసుకున్నప్పుడు స్పెషల్గా మన దాంట్లో సండే ఈమెడికి సంబంధించిన చరిత్ర మొత్తం ఒక వీడియో చేస్తే చూడండి హిందూ అమ్మాయిల్ని ఎంతోమంది ఈ గతంలో ప్రొఫెసర్గా ఉన్నప్పుడు యూనివర్సిటీలో ముస్లింల అబ్బాయిలకు ఎరగ వేసింది వాళ్ళని మతం మార్చింది ఇది ఆడదా ఇది ఆడదా ఇలాంటి ఆడది దేవుడి కోసం చేస్తుందా ఏం చెప్పిండు ఏ దేవుడు చెప్తాడబ్బా ఎదుటోళ్ళని చంపండి రక్తాన్ని చూడండి మాంసపు ముద్దలు చూడండి అని నిజంగా చెప్తే వాళ్ళని దేవుడు అని మనం అంటామా మా ధర్మంలో మాత్రం అలా ఎవడైనా చెప్పిండంటే వాడిని రాక్షసుడు అంటాం చాలా బాధ అనిపిస్తుంది చాలా చాలా బాధ అనిపిస్తుంది దేనికోసం వీళ్ళు చేస్తున్నారు అసలు ఇగో కాదు అక్క ముస్లింలకి ఈ దేశంలో హక్కులు ఇవ్వట్లేదు అందుకే వాళ్ళు చేస్తున్నారు అంటే బరాబర్ ఇవ్వట్లేదా ఈరోజు భారతదేశంలో పరాయి దేశాల నుంచి వచ్చిన రోహింగ్యాలు అక్రమార్కులు ఎంత బతి ఎంత మంది బ్రతుకుతున్నారు అయినా కూడా చూసి చూడనట్టు ఊరుకుంటున్నాం ఎందుకు అది నా తల్లి గొప్పతనం మా గొప్పతనం వర్క్ పేరు మీద వర్క్ బోర్డ్ అనేది ఒకటి పెట్టేసి అత్యధికంగా హిందూ దేవాలయాలు ఉన్న ఈ దేశంలో హిందూ దేవాలయాలకు లేని ఆస్తులు కూడా వర్క్ బోర్డ్ పేరు మీద ఉన్నా మేము నోరు మూసుకొని కూర్చుంటున్నావే ఎందుకు అది మాలో ఉన్న సహనానికి నిదర్శనం ఎక్కడ ఎక్కడ అణచివేతకు గురి చేస్తున్నాం ఎక్కడ మిమ్మల్ని బాధ పెడుతున్నాం భారతదేశంలోని గుండెల మీద చేసుకొని చెప్పండి ముస్లిం అన్నల్ని అక్కడ అడుగుతా అన్న ఈ దేశంలో పుట్టినందుకు మీరు గర్విస్తున్నారా లేదా ఈ దేశం మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెడుతోందా అదొక బూచిగా చూపిస్తూ ఏంటి మారణ హోమం చాతగాని దద్దమ్మల్లాగా చవటల్లాగా చావచచ్చిన సన్నాసుల్లాగా దొంగచాటు దెబ్బలు తీయడం మతం నేర్పిస్తోంది ఉందా లేదా నిజంగా ఈరోజు నా ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఏటీఎస్ కానీ బార్డర్లో అన్నలు కానీ అప్రమత్తంగా లేకుండా ఉంటే ఈ పాటికి ఎంత పెద్ద బ్లాస్ట్లు జరిగేవి ఢిల్లీలో జరిగిన బ్లాస్ట్ కూడా వాళ్ళు కావాలని బ్లాస్ట్ చేసింది కాదు ఎక్కడికక్కడ మన పోలీసులు ఇంటెలిజెన్స్ వాళ్ళు పట్టుకుంటుంటే ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి తీసుకెళ్లాలనే ప్రయత్నంలో తొందరపాటిలో జరిగిన బ్లాస్ట్ అది అంటే ఎంత భయపెడుతున్నారు భయపడుతుంటే భయపడుతూ దాసుకొని దొంగతనంగా చదువుల పేరుతోటి యూనివర్సిటీలను లేకపోతే మదర్సాలను లేకపోతే ఇంకొకటి ఉపయోగించుకొని మీరు చేస్తున్నది దేవుడి పేరు చెప్పకండి అది దరిద్రం నీచం ఇంకెవడైనా ఇంకెప్పుడైనా ఉగ్రవాదానికి మతం లేదు కాషాయ ఉగ్రవాదం అంటే గోబ మీద గుయ్యిన కొట్టి ఈ వీడియో చూపించండి వీళ్ళెవరు అని అడగండి ఇళ్ళలో ఎవడైనా ఎటువైపు ఉన్నారు అని చెప్పమనండి వాళ్ళు చేస్తున్నదానికి ఏమైనా పేరు పెడుతున్నారో చెప్పమానండి ఆడి గూబా పగ్గిలిపోవాల అట్లా కొట్టండి నేను చెప్పిన దాంట్లో తప్పుందా రక్తం మరిగితే కళ్ళ ముందు కొందరి భవిష్యత్తు ఆ చనిపోయిన వాళ్ళలో ఒక్కసారి ఆలోచించండి ఎంతమంది తల్లిదండ్రులు ఆడ చడిపోయిన కొడుకు కోసం ఎదురు చూస్తూ ఉండొచ్చు పిల్లలు తండ్రి కోసం ఎదురు చూస్తూ ఉండొచ్చు భార్య భర్త కోసం ఎదురు చూస్తూ ఉండొచ్చు మీ పైశాచికానికి నిండు నూరేళ్ళ వాళ్ళ జీవితం వాళ్ళు కన్నవాళ్ళు వాళ్ళు కన్న వాళ్ళ భవితవ్యం కాలరాసేస్రు ఎంత జరుగుతున్నా సౌమ్యంగా మాట్లాడేంత సౌమ్యత నాకు ఇవ్వలేదు ఎందుకంటే నేను ఛత్రపతి శివాజీ మహారాజ్ భగత్ సింగ్ వారసురాలని ఫీల్ అవుతా ధర్మం వైపు నిలబడటంలో ఎలా ఉంటామో తప్పు చేసిన వాన్ని భయం లేకుండా కడిగిపారేయటంలో కూడా ఈ ఛానల్ అలానే ఉంటుంది మీ అభిప్రాయం కోసం ఎదురు చూస్తుంటా కామెంట్ సెక్షన్లో కామెంట్స్ పెట్టండి మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి చాలామంది వీడియోస్ చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు ఆర్ వాయిస్ ఆర్ వాయిస్ పొలిటికల్ రెండు మన ఛానల్స్ అండి సో ప్లీజ్ సబ్స్క్రైబ్ అవర్ ఛానల్స్ కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి షేర్ చేయండి ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయతని అందించండి ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది వన్ టూ ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి లేదా స్క్రీన్ మీద గూగుల్ పే ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి మీకు తోచిన సహాయాన్ని అందించండి వ్యాపార ప్రకటనల కోసం ఎయిట్ త్రీ టూ ఎయిట్ ఫైవ్ డబల్ జీరో ఫైవ్ సెవెన్ సిక్స్ నెంబర్ని సంప్రదించండి జై హింద్ జై భారత్